ప్రజా సమస్యలకు ప్రాధాన్యతా క్రమంలో పరిష్కారాలు చూపుతున్నామని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. వినతులు స్వీకరించడం, ఆయా సమస్యలకు పరిష్కారాలు చూపడమే ధ్యేయంగా ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి కృషి చేస్తూ వస్తున్నారు. ఇదే క్రమంలో ఏలూరు పవర్పేటలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం గురువారం వినతులు అందించేందుకు వచ్చిన వారితో కిక్కిరిసింది. తనను కలిసేందుకు వచ్చిన ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించిన ఎమ్మెల్యే చంటి తానున్నానంటూ వారికి భరోసా కల్పించారు. అండగా ఉంటానని ధైర్యం చెప్పారు. ఆయా సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. అలాగే పలు సంఘాల నాయకుల నుండి వినతి పత్రాలు స్వీకరించారు. ఆలయాల గోడ పత్రికలను ఆయన ఆవిష్కరించారు. ఆహ్వానాలను అందుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ప్రజా సమస్యలకు ప్రాధాన్యత క్రమంలో పరిష్కార మార్గాలు చూపుతూ వస్తున్నామని చెప్పారు. ప్రజలు తమ సమస్యలను నేరుగా తన దృష్టికి తీసుకురావచ్చునని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం, టీడీపీ నాయకులు వందనాల శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఎవరమ్మా బాగా ఇబ్బంది పెట్టారు అందరికి.
పోలీసు మీద అని చెప్పి కంప్లైంట్ పెట్టడం, మున్సిపాలిటీ శబ్దం లేకుండా చూసుకోండి అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు.
ఇది మనం తమరు కలిసింది ఎస్టీఎంఎల్ఎస్ కూడా పోస్టర్ కూడా విడుదల చేద్దాం సార్. నేను ఫస్ట్ మాట్లాడతాను సార్.
మాట్లాడతా.
ఆఫ్ ఆల్ ఇండియా అంటే అఖిల భారత ఆదివాసీ ఉద్యోగుల సంఘం, అంటే ఎస్టీలో ఉన్న 35 తెగలు ఏదైతే ఉన్నాయో.
ఆ రోజు రమ్మన్నా సార్. రెండు ఇచ్చాడా లేదో ఇలా అడిగితే మాకు వానరం లేదు, మీకు ఎక్కడ ఇస్తామని నన్ను అంటున్నాడు. అంటే యాక్చువల్గా అయితే వాళ్ళకే కదా సెక్యూరిటీ. నువ్వు కూడా వెళ్ళి వీళ్ళతో పాటు నువ్వు కంప్లైంట్ పెట్టి మేము చెప్తాం, పోలీసు వాళ్ళు తీసుకొస్తారని చెప్పి. నువ్వు చెప్పమ్మా, జాబ్లు ఇంకేం పడట్లేదు.
సరిగ్గా లాగండి.
హలో,
బాగు చేయించి మొత్తం చూపించండి. దానికి.
కోఆప్షన్ మెంబర్ గారు విజయవాడ పాత సభ్యత్వం మొత్తం అదే బెనిఫిట్స్ ఉంటాయి కదా, పన్ను కట్టాలి కదా ఏదన్నా.
మీరే చెప్తున్నారుగా.
రిజిస్ట్రేషన్ ఉంటేనే మనం ఏదైనా.